గారి హామీలన్నీ కూడా ఇచ్చి ప్రజలకి మరి ఏదైతే తప్పుడు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ కూడా ప్రజలకు తేటతెల్లం చేస్తూ మనం పార్టీని బలోపేతం చేస్తూ వాళ్ళు చెప్పినవన్నీ కూడా నీటి మూటలు, వాళ్ళు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, ఒకటి కూడా ఇప్పటి వరకు నెరవేర్చబట్టలేదు అనే దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి నూతనంగా మాకు ఒక ఆదేశాలు ఇచ్చి ఈ విధంగా బుక్లెట్ ఇచ్చి ఈ బుక్లెట్లో 29 కమిటీలు నియోజకవర్గ స్థాయి నుంచి అదేవిధంగా మండల స్థాయి వరకు, మరి అదే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అనుబంధ విభాగాలు, అనుబంధ సంస్థలు అన్నింటినీ కూడా వేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మరి నేను కొంతకాలం మరి అమెరికా ప్రయాణంలో ఉండటం వల్ల లేట్ అయింది, ఇప్పటికే డిలే అయింది. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో కూడా కమిటీలు ఏర్పాటైనాయి. మనమే కొద్దిగా వెనకంజలో ఉన్నాం. అయినా పర్లేదు, మనం త్వర త్వరగా పూర్తి చేసుకొని నూతన రక్తంతో, నూతన ఉత్తేజంతో కొత్త సంవత్సరంలో మరి ఇంకా పార్టీని బలోపేతం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో మరి ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం అంటేనే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చూశారు మన యొక్క స్కీమ్స్ మొత్తం కూడా. స్కూల్ ఎడ్యుకేషన్లో నాడు నేడు విధానం ద్వారా స్కూల్స్ అన్ని కూడా బాగు చేసి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ తండాల్లో కానీ దళిత వాడల్లో కానీ మంచి ఎడ్యుకేషన్ తీసుకొచ్చి గురుకుల పాఠశాలలు, అదేవిధంగా మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఐబీ స్థాయి వరకు, ఇంటర్మీడియట్ స్థాయిలో ఐబీ ఎడ్యుకేషన్ కూడా, అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో విద్యని పిల్లలకు అందజేయాలని ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతూ ఉంది. అదే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది మొదలు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేంత వరకు కూడా ఎవరికి ఏ జబ్బు చేసినా కార్పొరేట్ వైద్యాన్ని మంచిగా అందించి ఆయన మన్ననలు పొందినటువంటి విషయం మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అదేవిధంగా మనకి విద్యలో అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, ఏది చూసుకున్నా కానీ ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి పోల్చి చూస్తూ ఉన్నారు. ఆ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క గవర్నమెంట్కి పోల్చి చూసినప్పుడు ఈ 6, 7, 8 మాసాలు అవుతుంది దగ్గర దగ్గరగా. ఇప్పటికే ప్రజల్లో అలజడి మరి జరుగుతూ ఉంది. మేము తప్పు చేసాం, అనవసరంగా ఓట్లు వేసాం అని చెప్పి కొంతమంది మేము ఓట్లు వేసాం కానీ ఇదేదో మాయ జరిగింది, ఇదేదో మిషన్లు మోసం చేశారని కొంతమంది రకరకాలుగా ఉంది. ఏది జరిగితే ఏంటి, ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలో సహజం.
గెలుపోవటం సహజం, కానీ ఇట్లా అబద్ధాలు చెప్పి అబద్ధపు వాగ్దానాలు, అలవిగాని వాగ్దానాలు. ఆ రోజు కూడా మేమంతా అసెంబ్లీలో ఉన్నప్పుడు కొణిజేటి రోశయ్య గారు ఇట్లనే మాట్లాడారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా అన్ని అలవిగాని హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చినప్పుడు మేమంతా అసెంబ్లీలో ఉన్నాం. అప్పుడు కూడా రోశయ్య గారు, ఏంటండి చంద్రబాబు గారు నువ్వు ఈ విధంగా మాట్లాడతావు, బడ్జెట్ తెలుసు, అన్నీ తెలుసు, అప్పులు తెలుసు, అన్ని ఖాతాలన్నీ లెక్కలన్నీ తెలుసు, నేను ఆర్థిక శాస్త్రవేత్తలు అంటావు, తీరా వచ్చి ఇప్పుడు అసెంబ్లీలోకి వచ్చి ప్రజలారా మీరే ఆలోచించండి, జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు, మీరే చెప్పాలా, ఈ సంక్షేమ కార్యక్రమాలు నేను అమలు చేయలేను, మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు మద్దతు పలపాలి. ఏంటి మద్దతు పలికేది? నువ్వు అన్ని అలవిగాని హామీలన్నీ ఇచ్చుకోవాలి, ఇలా అర్థం చేసుకోమని చెప్తున్నా, అవి చూస్తేనే భయం వేస్తుందని అసెంబ్లీ సాక్షిగా చెబుతా ఉన్నాడు.